Audio Jungle. Audio Audio Jungle.
Jai Bharat స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. శ్రీ పార్వతీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవాల ఏర్పాట్లు చకచకా జరుగుతూ ఉన్నాయి. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో నిర్వహించే మహాశివరాత్రి మహోత్సవముల గోడపత్రిక, ఆహ్వాన పత్రికలను వైఎస్ఆర్సీపీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ ఆవిష్కరించారు. ఆలయాల ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఇమ్మడిశెట్టి సుబ్బారావు, అదేవిధంగా ఆలయాల ఈవో చెన్నకేశవరెడ్డిలు ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డి, మాజీ M P P Alla Anjaneyareddy, market yard chairman Nagamani పోలిరెడ్డిలతో పాటు ఇతర ప్రముఖులు పాల్గొని మహాశివరాత్రి మహోత్సవముల గోడ పత్రిక, ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మహాశివరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు వేగవంతం చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు వారు సూచించారు. ఆలయాల అర్చకులు ప్రసాద శర్మ, విశ్వనారాయణ శాస్త్రులు ఆశీర్వచనం అందించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పొన్నా వెంకటలక్ష్మి, సొసైటీ అధ్యక్షులు దగ్గుల గోపాల్ రెడ్డి, సచివాలయ కన్వీనర్ ఎల్లారెడ్డి, నక్కా రామారావు, సభ్యులు ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి, పి వెంకటేశ్వర్లు, ఎం వెంకటేశ్వర్లు, గోపిశెట్టి వెంకటేశ్వర్లు, యామర్తి శ్రీలత, మాటా నాగేశ్వరరావు, గురుమూర్తి తదితర ప్రముఖులు హాజరయ్యారు. ప్రధానంగా మహాశివరాత్రి మహోత్సవాలు ఈ నెల ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరగనున్నాయి. ప్రధానంగా మహాశివరాత్రి ఎనిమిదవ తేదీ శుక్రవారం కాగా పదవ తేదీ రథోత్సవం వైభవంగా జరగనుంది. మహాశివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులు, యాత్రికుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, చలువ పందిర్లు, విద్యుత్ దీపాలంకరణలు ఏర్పాట్లు చకచకా జరుగుతూ ఉన్నాయి. ఆలయాల అధికారులు పర్యవేక్షణలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వార్తలు విశేషాల కోసం జై భారత్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.